ప్రతి ఒక్కరికి ఒక స్థలమే ఉండాలి తప్ప ఎక్కువ ఉండకూడదని తెలియజేశారు సార్. నాలుగోది ఏం చెప్పారంటే, ఒకవేళ ఎవరైనా కట్టి ఉన్నట్లయితే అందులోని వాళ్ళ వాళ్ళ అమ్మకాలు, కొనుగోడాలు, తర్వాత వేరే మనిషి బినామీకి ఇవ్వడాలు, లేదా అసలు భవన కార్మికులు కాని వాళ్ళకి వీళ్ళంచి వీడి దగ్గర ఉంచుకుని పట్టాలు గతంలోనో ఏం చేసి వాడు ఎవరెవరికి వాడికి నచ్చిన వాడికి వాడికి అనుకూలంగా ఉన్న వాళ్ళకి అలాగే ఇచ్చిన వాళ్ళన్నీ ఉన్నట్లయితే అవన్నీ పరిశీలించి ఒకవేళ వాళ్ళు ఎవరైనా కర్మకారు కాకపోయినప్పటికీ కూడా నిజంగా నిరుపేదలు అయినట్లయితే, ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇచ్చి నష్టపోయారు కాబట్టి వాళ్ళ వివరాలు చివరిలో పరిగణించండి అని చెప్పారు సార్. తర్వాత ఏం చెప్పారంటే సార్, మీరు మొదట అసలు ఓవరాల్గా ఎంతమంది ఉన్నారో మన భవన కార్మికులు మన యొక్క చట్ట ప్రకారము, నెక్స్ట్ వీళ్ళ యొక్క వాటా వాటాధనము, తర్వాత వీళ్ళ రిజిస్టర్స్ ప్రకారం ఎంతమంది ఉన్నారో, లేఅవుట్ ప్రకారం వాళ్ళు ఉన్నారో లేదో చూసుకుని ఎన్క్రోచ్మెంట్స్ ఏ ఉన్నట్లయితే వాళ్ళ యొక్క వివరాల లిస్ట్ కూడా తయారు చేయమని చెప్పారు సార్. తర్వాత ఏం చెప్పారంటే, మొత్తం పూర్తి అయిన తర్వాత వీళ్ళెవ్వరికి కూడా ఇంక ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా వీలైతే మనం లాటరీ చేద్దాం తప్ప, వీరు బలవంతుడు కాబట్టి ముందు కుట్టు కట్టుకున్నాడు, వాడు బలహీనుడు కాబట్టి ఆ చివరిలో కట్టుకున్నాడు, వీడికి ముందు ఎక్కువ ఇచ్చాడు కాబట్టి వీడికి ఈ ప్లేస్ ఇద్దామని కూడా అలా వద్దు. వాస్తవికంగా వాడు ఏ పార్టీ వాడు అవనండి, ఏ వ్యక్తి అవనండి, వాడు నాకు శత్రువు అయినా మిత్రుడైనా సరే వాడికి న్యాయం అక్కడ ఉన్నది, వాడు చెప్పింది కరెక్ట్గా ఉంది, మనం ఇచ్చిన లాటరీలో వాడికి ఏడు వచ్చింది అనుకోండి, మన నంబరింగ్ ఇచ్చిన ఏడులో వాడు ఉంటాడు, ఆ రకంగా మనం ప్రయత్నం చేద్దామని చెప్పారు చెప్పారు.
దానికి ఉండాల.
అది చెప్పారు సార్ మీరు అప్పట్లో.
అర్థమైందా మీకు?
అది మీరు నాకు ఇచ్చిన వివరణ సార్.
అర్థమైందా మీకు? మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జరిగేది ఇదే. మీరు ఒప్పుకోకుండా గట్టిగా అరిసినా జరిగే న్యాయం ఇదే. మీరు ఎంత బలవంతులైనా వంగము.
పార్టీతో సంబంధం లేదు, పేదవాళ్ళే ఉండాలని ఒకే మాట చెప్పారు సార్ మీరు అప్పట్లో.
మీరు యా మా పార్టీ వాళ్ళైనా మేము వంగే పరిస్థితులు లేము, గుర్తుపెట్టుకోండి. ఇది మేము మీకు మంచి చేయాలనే ఉద్దేశంతో వంగుతున్నాం, అంతకు మించి పేదోనికి మంచి చేయాలనే ఉద్దేశంతో వంగుతున్నాం. కానీ మీరు పార్టీను మీ ఇంకోటో అధికారమో చూపించి వంగమంటే మేము వంగేకి సిద్ధంగా లేము. పేదోనికి మంచి చేస్తాము. ఈ లాటరీ దానికి కూడా మీరు ఒప్పుకోవాల్సిందే. అది చివరిలో, అది చివరి అంకం, అది ప్రతిదీ.
లాస్ట్ వెంటనే ఎక్సైజ్ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు పట్టాలు లేని వాళ్ళకి కూడా మేము పరిశీలించి చెప్పారు సార్. ఇప్పుడు మేము అది కూడా పరిశీలిస్తాం సార్. ఇప్పుడు ఆల్రెడీ ఒక టూ మీరు అన్నట్టుగా వాళ్ళకి ఒక అవకాశం ఇస్తాము. వాళ్ళ దగ్గర ఏ ఆధారాలతో ఇక్కడ కట్టే పరిస్థితి వచ్చిందో ఆ స్థితి ఏముంటుందో వాళ్ళ దగ్గర గమనిస్తాం సార్. ఒకవేళ నిజంగా మీరు అన్నట్టు.